ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నా. ఈరోజైతే సండే. సండే రోజు స్పెషల్స్ మన ఇంట్లో ఏం చేసాము? నాన్ వెజ్ కదా సండే అంటే స్పెషల్స్. అయితే ఆ యొక్క నాన్ వెజ్ రెగ్యులర్గా ఒకే రకంగా కాకుండా కొంచెం మార్చి మార్చి, ఐటమ్స్ అవే కానీ వేసే ఇంగ్రీడియంట్స్ యొక్క స్టేటస్ మారుస్తూ వేస్తూ ఉంటాను. ఈరోజు ఎలా చేశాననేది చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంటుంది. ఈరోజు వేసే మసాలాలన్నీ కూడా రోట్లో నూరుకున్నవి, అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి 1.5 కేజీ చికెన్ తీసుకున్నాము. దానికి తర్వాత తలకాయ కూర అనమాట. ఆ తలకాయ కూర, చికెన్ కర్రీ, ఈ రెండింటికి కూడా కావాల్సిన మసాలా అంతా ఫ్రెష్గా తీసుకున్నాను. అయితే కొబ్బరి ఇలా మనము పొయ్యి మీద కాల్చుకొని చేసుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది. రెండు కొబ్బరిలు తీసుకున్నాను, రెండు ఆనియన్స్ తీసుకున్నాను. వీటిని మంచి ఫ్లేమ్ పైన కాల్చుకోవాలి. యాక్చువల్గా అయితే నిప్పుకల పైన కాల్చుకుంటే మస్తు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి నిప్పుకల ఆప్షన్ లేదు కాబట్టి డైరెక్ట్ స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ పైన కాల్చుకోవాలి. అలానే ఫ్లేమ్ పెద్దగా పెట్టొద్దు, చిన్నగా పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసుకొని కాల్చుకుంటే దాంట్లో ఉండి ఆయిల్స్ అనేటువంటి రిలీజ్ అవుతాయి. అసలు మనం నూనె వేసి కడాయిలో వేసుకొని గోలించుకుంటే ఎలా వస్తుందో సేమ్ అట్లే వస్తుంది అనమాట. మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా మనము పొయ్యి మీద పెట్టి కాల్చుకున్న తర్వాత వాటిని ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. కొబ్బరిని ముక్కలు కట్ చేసుకొని కొబ్బరిని మంచి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మనం మంచి నూరిన తర్వాత కొంచెం వాటర్ వేసి మంచి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా ఫస్ట్ మూడు అనుకున్నా, వద్దని రెండే పెట్టేసుకున్నాను, సరిపోయింది రెండు కర్రీలకి. రెండు ఆనియన్స్ తీసుకొని మంచిగా లోపల మంచిగా ఉడుకుతాయి అనమాట. ఒక 5 మినిట్స్ టు 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి అటు ఇటు మారుస్తూ ఉంటే ఉడికిపోతాయి. తర్వాత దానిపైన ఉన్నటువంటి పొట్టు తీసేసి వాటిని ముక్కలు ముక్కలు కట్ చేసి రోట్లో వేసి నూరుకోవచ్చు. తర్వాత ఫ్రెష్గా దంచుకున్నటువంటి గరం మసాలా కూడా వేసుకుందామని. ఈ యొక్క గరం మసాలా ధనియాలు, లవంగాలు, తర్వాత వచ్చేసి చెక్క, ఇలాచి ఇవన్నీ వేసేసుకొని మంచిగా వేయించుకొని చల్లారిన తర్వాత వాటిని కూడా రోట్లో వేసుకొని మంచిగా నూరుకున్నాను. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచుకున్నాను అనమాట. అల్లము ఎల్లిగడ్డ అప్పటికప్పుడు మంచిగా నూరుకొని వేసుకుంటే ఏ కూరలైనా కమ్మగా ఉంటుంది. ముందుగా అయితే కొబ్బరి అయితే దంచుకుంటున్నాను. ఇలా ఒక్కొక్క కొన్ని ముక్కలు వేసుకుంటూ అది దంగినాక ఇంకొక ముక్క వేస్తూ మెత్తగా నూరుకున్నా. తర్వాత ఏంటంటే కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లోనే ఫస్ట్ అయితే వాటర్ వేయలేదు, ఇలా దంచుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని తర్వాత ధనియాలు దంచుకున్నాను, తర్వాత ఆనియన్ పేస్ట్ దంచుకున్నాను, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దంచుకున్నాను. ఫైనల్గా మళ్ళీ కొబ్బరి వేసేసుకొని ఆ యొక్క కొబ్బరిలో కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్లా చేసుకున్నాను అనమాట. ఆ మెత్తటి పేస్ట్ చేసుకునే లోపల ఇవి దంచేసుకున్నాను కదా. తర్వాత కర్రీ పొయ్యి మీద పెట్టేసుకుని కర్రీ అంతా తాలింపు వేసుకొని వాటర్ వేసుకొని వచ్చి అక్కడ నీళ్ళు వేడవుతుంటాయి కదా, ఆ 5 మినిట్స్లో మంచిగా దంచేసుకున్నాను మెత్తటి పేస్ట్ లాగా. అంటే ఇవన్నీ దంచుకోవడానికి కొంచెం టైం పడుతుంది. నా రోల్ కూడా కొంచెం నున్నగా ఉందన్నమాట. కొంచెం బొడుసుగా ఉంటే మంచిగా తొందరగా దంగిపోతుంది. నున్నగా ఉంది కదా, చాలా టైం టేకింగ్ అయిందనమాట.
ఇవన్నీ దంచుకోవడం అయిపోయిన తర్వాత అన్ని ప్లేట్లు సర్దేసుకుని ఆల్రెడీ చికెన్ కడిగి పెట్టేసుకున్నాను. తలకాయ కూర అత్తయ్య కడిగేశారు. ఈ రోజే ఫస్ట్ అనమాట నేను తలకాయ కూర చేయడము. సేమ్ మనం చికెన్ కర్రీ ఎలా చేసామో సేమ్ అంతే ప్రాసెస్. కొంతమంది ఏమో చింతపండు రసం కూడా వేసుకొని చేస్తారు, కానీ అత్తయ్య చింతపండు రసం ఏం వేయరనమాట. నార్మల్ మనం చికెన్ కర్రీ ఎలా చేసుకుంటామో సేమ్ అంతే చేస్తారు. ఇప్పుడు చికెన్ అయితే నేను ఎలా చేసిన సేమ్ అంతా ప్రాసెస్. ఆ యొక్క తలకాయ కూర అనమాట. ఏదైనా మన నాన్ వెజ్ ఒక నాలుగైదు సార్లు మంచిగా కడిగేసుకొని వాటర్ వేసి పెట్టేసుకుంటే ఆ లోపల మంచిగా నానుతుంది. మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకోవాలి. తర్వాత చికెన్ ఏమో మంచి మందంగా ఉన్న గిన్నెలు చేస్తే సూపర్గా వస్తుంది. తలకాయ కూర అయితే గిన్నెలో అయితే ఉడకదు, కుక్కర్లో వేసుకోవాల్సిందే. కుక్కర్ పెట్టేసుకొని ఇక్కడ గిన్నె పెట్టేసుకొని రెండు ఒకేసారి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకేసారి రెండు కూరలు అయిపోతాయి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనము ఏంటి ఇష్టం ఉంటే ఆవాలు వేసుకోవచ్చు, లేకపోతే నేనైతే అన్ని కూరలలో ఆవాలు జీలకర్ర రెండు రెండు వేస్తాను. కొంతమంది అయితే ఆవాలు వేరు, ఓన్లీ జీలకర్ర ఒకటే వేస్తాను. నేను ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు మనం దంచుకున్నటువంటి అల్లం పేస్టు, తర్వాత ఈ యొక్క ఆనియన్ పేస్ట్, ఈ రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకున్న తర్వాత ఈ యొక్క ఆనియన్ పేస్ట్లో కొంచెం పుదీనా కూడా వేసేసుకున్నాను, బాగుంటుంది. తర్వాత ఏంటంటే అవి రెండు పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మనకి ఆనియన్ వచ్చేసింది, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వచ్చేసింది. పసుపు వేసేసుకొని తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ యొక్క చికెన్ కూడా వేసేసుకొని దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత సాల్ట్ కారం వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ధనియా పౌడర్, దాంట్లో గరం మసాలా కూడా వచ్చేసింది. కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాం, కొబ్బరి పేస్ట్ వేసేసుకోవాలి. వాటర్ తగినన్ని వేసేసుకొని మనం మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకున్నామంటే రెండు కూరలు రెడీ అయిపోతాయి. దాంతోపాటు బగారా రైస్ కూడా చేశాను. ఈ యొక్క బగారా రైస్ అంతకుముందు నేను చేసినప్పుడు బగారా రైస్ చుక్క నూనె లేకుండా బగారా రైస్ చేశాను కదా, ఈసారి తాలింపు వేసి చేశాను. మన తెలంగాణ స్టైల్లో ఎలా చేసుకుంటామో అలా. ఆ యొక్క బగారా కోసం ఏంటంటే ఒక చిన్న సైజు ఆనియను, తర్వాత వచ్చేసి పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆల్ స్పైసెస్లో బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, సాజీరా, లవంగాలు, చెక్క, ఇలాచి ఇవన్నీ వేసేసుకోవాలి. ముందుకైతే ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఆల్ స్పైసెస్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఆల్ స్పైసెస్లో లవంగాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అవి వేగేటప్పుడే మనము పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ యొక్క పుదీనా కొత్తిమీర వేసుకుని అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి వేసేసుకుని అవన్నీ పచ్చి వాసన పోయిన తర్వాత ఫైనల్గా అల్లం మనం ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. దీంట్లోకి అయితే పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను తాలింపులో అయితే సాల్ట్ వేయలేదు, ఆల్రెడీ రైస్ వండుకునేటప్పుడే అంటే రైస్ కడిగినప్పుడు దాంట్లో సాల్ట్ వేసేసుకొని పెట్టేసుకున్నాను కాబట్టి.
ఇంకా ఫైనల్గా మనకి బగారాకైతే తాలింపు అయిపోయింది కదా, ఆ యొక్క తాలింపుని తీసేసి డైరెక్ట్లో మనము అన్నం వండుకోవడానికి వేరే గిన్నెలో బియ్యం కడిగేసి పెట్టేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకున్నామంటే మనకు యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి బగారా రైస్ అయిపోతుంది. దాంతోపాటు చికెన్ కర్రీ అయిపోయింది, తలకాయ కూర అయిపోయింది. తర్వాత రైతా కూడా చేసేసాను. ఈవినింగ్కి మనకి మక్కలు అయితే నానబెట్టేసుకున్నాను మక్క గుడాల కోసం అని. ఏంటంటే మక్క గుడాల కోసము మన దగ్గర ఉన్నటువంటి మక్కలు కాకుండా గుడాల మక్కలు సపరేట్గా ఉంటాయి. ఆ యొక్క గుడాల మక్కలు తెచ్చుకొని నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత దాంట్లో మనం వాటర్ వేసి ఒక 4 నుండి 5 గంటలు మంచిగా నానబెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి ఉప్పు వేసేసుకొని విజిల్స్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనకి నాన్ వెజ్ గ్రేవీ వాడుకుంటున్నప్పుడు అయితే తాలింపు అయితే అవసరం లేదు. ఒకవేళ నాన్ వెజ్ గ్రేవీ లేదనుకున్నప్పుడు తాలింపు వేసుకోవాలి. అది కూడా కుక్కర్లో పెట్టేసుకు ఒక 3-4 విజిల్లు పెట్టేసుకోవాలి. ఒకవేళ మనం తీసి చూసినట్లయితే ఉడకలేదు అనుకోండి, మళ్ళీ ఇంకో 2 విజిల్స్ పెట్టుకోవాలి. ఒక్కోసారి ఉడుకుతుంది, ఒక్కోసారి ఉడకదనమాట. అవి నానేదాన్ని బట్టి ఎక్కువసేపు నానితే తొందరగా ఉడుకుతాయి, ఒక్కోసారి ఎక్కువసేపు నానలేవనుకో ఉడకవన్నమాట. అలా తాలింపు వేయకుండానే మనము విజిల్కి పెట్టేసుకున్నాం కదా, తర్వాత దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకుని వాటర్ అయితే ఆడికాడికి పోస్తాను నేను, ఎక్కువ అయ్యేటట్టు అయితే ఏం పోయాను. కరెక్ట్ మనకి మక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిచ్చేసుకుంటాను. ఆ లోపల మంచిగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత చికెన్ ఉంటే చికెన్ గ్రేవీ, లేదంటే తలకాయ కూర ఉంటే తలకాయ కూర గ్రేవీ విత్ పీసెస్ వేసేసుకొని యమ్మీ యమ్మీగా పక్కన ఆనియన్స్ పెట్టేసుకుని తిన్నామనుకోండి మస్తు ఉంటుంది. మీలో ఎంతమందికి మక్కగూడలు ఇష్టం? మన తెలంగాణ వాళ్ళకైతే మక్కగూడలు అంటే చాలా ఇష్టం కదా. ఇంకోండి తలకాయ కూరనైతే ఇలా నీట్గా ఫ్రెష్గా ఉండాలి కడిగినప్పుడు. మన నాన్ వెజ్ రెసిపీస్ ఏవైనా కానీ చేసుకునేటప్పుడు ఒకటికి 4 సార్లు అదైతే కడుక్కోవాలి, అది ఇంపార్టెంట్ మనకి. అలా మనం కడగడం నీట్గా కడగకపోయినా టేస్ట్లో అయితే చేంజ్ వస్తుంది. మనం ఎంత నీట్గా కడిగితే కర్రీ అంత బాగుంటుంది. కొంతమంది ఏంటి ఒకసారి నీళ్ళు పోసేసి కడిగేసి ఇంకా చాలే అనుకుంటారు, కానీ అలాగా ఎంత నీట్గా కడిగితే అంత బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే. ఇదిగోండి ఇక్కడ మనము తాలింపు తీసుకున్నాం కదా, దీన్ని డైరెక్ట్గా మనము వేరే గిన్నెలు నేను బియ్యం కడిగేసి పెట్టేసుకుని దాంట్లో వేసేసుకుని ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసుకున్నాను. లేదు కుక్కర్లో అయితే కూడా తాలింపు తీసుకెళ్ళి డైరెక్ట్ కుక్కర్లో వేసి కుక్కర్ స్విచ్ అయినా ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సరిపడేంత ఉప్పు కారం వేసేసుకొని వాటర్ సరిపడేంత పోసేసి మూత పెట్టేసుకుని ఒక అర్ధగంట సేపు ఉడికించుకున్నాం అనుకో, సిమ్లో పెట్టేసుకుని మంచి యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి చికెన్ కూర అయిపోయింది, తలకాయ కూర రెండు ఒకసారి అయిపోయినాయి, అన్నం కూడా అయిపోయింది. 3 పొయ్యిల మీద 3 కర్రీస్ పెట్టేసి 3 రెసిపీస్ పెట్టేసుకున్నాను. మీరేం చేశారు సండే రోజు? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మనం చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాతనే ఉప్పు కారాలు వేసుకోవాలి, అప్పుడే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఉప్పు కారం వేసేసుకొని వాటర్ వేసుకున్నాను. కర్రీ తర్వాత ఇంకా ఫైనల్గా ఏంటంటే సన్నగా కట్ చేసిన బట్టి కొత్తిమీర కూడా వేసేసుకొని కొబ్బరి పౌడర్ మనము రోట్లో నూరుకున్నాం కదా, ఆ యొక్క కొబ్బరి పౌడర్ కూడా రెండిట్లలో వేసేసుకున్నాను. చికెన్ కర్రీలో తలకాయ కూరలో రెండు కూడా ఎట్ ఏ టైం చేసేసుకున్నా. దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ దీంట్లో వేసే ingredients same to same step by step వేసేసుకొని ఆ రెండిట్లో నీళ్ళు ఎంత సరిపోతే అంత నీళ్ళు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట.
దాంట్లో ఉన్నటువంటి వాటర్ మనకి దగ్గరకు రావాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకున్నప్పుడు కొబ్బరి పౌడర్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ కావాలనుకున్నప్పుడు తక్కువ వేసుకోవచ్చు. ఫైనల్గా మన వంటలు అయితే అయిపోయినాయి. అన్నీ ఏమేమి చేసామనేది మా వాడు చూపిస్తున్నాను చూడండి. చికెన్ కర్రీ తీసుకురావాలి, తింటాం. అత్తయ్య వాళ్ళు తిన్న తర్వాత తీసుకొస్తామనేసి అత్తయ్య వాళ్ళు తిన్నాక అవి మిగిలినాయి అనమాట. మళ్ళీ తినేటప్పుడు ఫ్రెష్గా తెచ్చేసుకొని పెట్టేసుకుంటాం. ఎందుకంటే డైనింగ్ టేబుల్ పైన పెడితే చల్లగా అయిపోతాయి కదా, అలా అనేసి. ఇప్పుడు చికెన్ కర్రీ, తర్వాత తలకాయ కూర, పెరుగు, రైతా, బగారా రైసు, ఆనియన్స్, చల్ల చల్లని నీళ్ళు. ఈరోజు మన ఇంట్లో లంచ్ అయితే ఇది. మీలో ఎంతమందికి బగారా రైస్ ఇష్టం? ఇంతకుముందు లాస్ట్ టైము 2 టైమ్స్ నేను వితౌట్ తాలింపు చేసినప్పుడు చాలామంది దాన్ని బగారా రైస్ అంటారా అన్నారు. అంటే దానికి తాలింపు వేసిన బగారా కాదు కదా, దాంట్లో వేసేటువంటి మసాలాలన్నీ వేసేసుకున్న బగారా రైస్ చాలా యమ్మీగా చాలా బాగుంటుంది. మీలో చికెన్లో లెగ్ పీస్ ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పండి. Bagara rice with chicken curry, తర్వాత బగారా రైస్ విత్ తలకాయ కూర. మా ఊరికి పెడుతున్నాను అనమాట. ఇక్కడ తలకాయ కూర పెట్టాలంటే అలా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉన్నాను అనమాట. వద్దులే పెట్టను అని చెప్పేశాను. ఇంకా మా ఊరికి అది పెట్టేశాను. పెరుగు, ఇది పెరుగు కూడా రెండు రకాలు పెట్టి, ఒకవేళ ఆనియన్తో తినేవాళ్ళు ఆనియన్తో తింటారు కాంబినేషన్, ఫుల్ ప్లెయిన్గా తినేవాళ్ళు ప్లెయిన్గా తినేస్తారు అనేసి మా వాడికి పెట్టేసి తర్వాత వాళ్ళ నాన్నకు కూడా పెట్టేశాను. తర్వాత ఫైనల్గా నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది సెకండ్ టైం తినడం బాగుంది. ఈరోజు అయితే నాకు టేస్ట్ చాలా బాగా నచ్చింది. లాస్ట్ సెకండ్ టైం చేసినప్పుడు ఎందుకు నచ్చలేదు అయితే అత్తయ్యతో అన్న లాస్ట్ టైం ఫస్ట్ టైం చేసినప్పుడు బాగుంది అత్తయ్య, ఈసారి ఎందుకు బాగాలేదు అంటే ఏమో నాకేం తేడా అనిపించలే అన్నారు. నిన్న చేసేటప్పుడు ఏమన్నా అంటే కర్రీ కొంచెం జిగురుగా ఉండి అలా వచ్చిందేమో టేస్ట్. యాక్చువల్గా ఈ యొక్క తలకాయ కూర కానీ కాళ్ళు కానీ మనం కర్రీ చేసుకుంటే చాలా నీట్గా కడుక్కోవాలి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మంచిగా కడగకపోతే టేస్ట్ చేంజ్ వస్తే స్మెల్ ఒక రకమైన స్మెల్ వస్తే. నాన్ వెజ్ రెసిపీస్ ఎప్పుడైనా చేసుకునే ముందు ఒక 3 సార్లు అయినా 4 సార్లు మంచిగా కడిగేసుకొని దాంట్లో మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది దీనికి కాంబినేషన్. ఇంకా గుడాలు కూడా చేసాం, అవి కూడా మస్తు ఉన్నాయి. అది కూడా మీకు పిక్ షేర్ చేస్తాను చూడండి.